ఆదోనిలో నాటుసారా స్థావరాలపై దాడులు, ఇద్దరిపై కేసు నమోదు. ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ నవోదయ టూ పాయింట్ జీరోలో భాగంగా సోమవారం Adoni excise police, Kurnool enforcement, E S T F మరియు ఆదోని సివిల్ పోలీసులతో కలిసి ఆదోనిలోని రణమండల కొండల్లో నాలుగు వందల డెబ్బై ఐదు లీటర్ల బెల్లమూటను ధ్వంసం చేసి ఇరవై ఏడు లీటర్ల నాటు సారాయిను స్వాధీనం చేసుకోవడం జరిగిందని, ఆదోనిలోని బోయగిరికి చెందిన బోయ నాగిరెడ్డి, బావాజీపేటకు చెందిన బోయ శివలపై కేసు నమోదు చేయడం జరిగిందని ఆదోని ప్రొహిబిషన్ ఎక్సైజ్ CI సైదుల్ తెలిపారు. నాటు సారాయి మరియు కర్ణాటక మద్యం అమ్మినా, రవాణా చేసిన వారి మీద కేసులు నమోదు చేసి జిల్లా బహిష్కరణ చేయడం జరుగుతుందని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దీన్ని కొట్టేసావా?
బిందెలు కూడా ఎత్తుకుపోతానే కదా సార్.
కొట్టు కొట్టు కొట్టు. ఉండండి అమ్మ, ఈ నీళ్ళు.
అదే ఇంక చాలా రంగు. ఇవ్వాలి.